డబుల్ బెడ్రూమ్ డ్రాలో రాని వాళ్ళందరికీ మొదటి ప్రాధాన్యత ఇందిరమ్మ ఇండ్లు. డబుల్ బెడ్రూమ్ రాని వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు వెంటనే. డ్రాలో రాని వాళ్ళందరికీ న్యాయం చేయాలి. లేక ఇబ్బందులు పడుతున్న డబుల్ బెడ్రూమ్ డ్రాలో రాని వాళ్ళకు న్యాయం.
డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి అర్హులైన వారందరికీ న్యాయం చేయాలని ఈరోజు సిపిఎం పార్టీ rajanna sircilla జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు అర్హులైన నిరుపేదలతో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మరి సిరిసిల్ల పట్టణంలో చూసుకున్నట్లయితే మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు అర్హులుగా గుర్తించి కూడా డ్రా ద్వారా ఎంపిక చేయడం ద్వారా చాలామంది అర్హులై కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రాక నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. గతంలో వీరందరికీ న్యాయం చేయాలని, ఇంటి స్థలం కేటాయించి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు అందించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోరాటం చేసినటువంటి సందర్భంగా మరి వారందరికీ కూడా న్యాయం చేస్తామని హామీ ఇచ్చి అందులో 44 మందికి కూడా ఇంటి స్థలం పట్టాలను కూడా కేటాయించడం జరిగింది. మరి ఇప్పటికీ సంవత్సరం గడుస్తూ ఉంది. ప్రభుత్వం మారినాక ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తూ ఉంది. సంవత్సర కాలంలో కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలు, ఇల్లు లేని వాళ్ళు ఇంటి అద్దెలు చెల్లించలేక ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. మరి సిరిసిల్ల అంటేనే కార్మిక క్షేత్రం. ఇక్కడ బీడీ కార్మికులు కావచ్చు, పవర్లూమ్ కార్మికులు ఒకవైపు ఉపాధి లేక మరి కుటుంబాలు వెళ్ళదీసుకునే ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఇంటి అద్దె చెల్లించలేక మరి కార్మికులు మనోధైర్యం కోల్పోయి కుటుంబ కలహాలతో ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కావచ్చు, అధికారులు వెంటనే స్పందించి ఏదైతే వీళ్ళకి అర్హులుగా గుర్తించారు కాబట్టి మొదటి ప్రాధాన్యత ఇచ్చి వారికి వెంటనే న్యాయం చేయాలి, ఇంటి స్థలం కేటాయించి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలని అందించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు ఆదిశీన్ గారు కావచ్చు, అదేవిధంగా ఈ గృహ నిర్మాణ శాఖ మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఈ సిరిసిల్లాకు సంబంధించినటువంటి నిరుపేదల సమస్యను వెంటనే పరిశీలించి వీళ్లకు మొదటి ప్రాధాన్యత అందించే విధంగా వీరికి అర్హులుగా గుర్తించి వీళ్ళకి ఇంటి స్థలము, ఇంటి నిర్మాణానికి 5 లక్షలు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి వీరికి సంబంధించినటువంటి లిస్టు కూడా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆది శ్రీనివాస్ గారు కావచ్చు అందించడం జరుగుతుంది. ఇప్పటికైనా వీరికి న్యాయం చేయకుంటే కనుక రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. అవసరమైతే ఇక్కడ ఉన్నటువంటి మంత్రి దగ్గరికి కావచ్చు, ముఖ్యమంత్రి దగ్గరికి అయినా వెళ్ళి ఇలా సమస్యలు పరిష్కరించే దిశగా సిపిఎం పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.
కలెక్టర్ కార్యాలయం వద్ద డ్రాలో డబుల్ బెడ్రూమ్ రాని వాళ్ళందరూ పెద్ద సంఖ్యలో వచ్చి మరి ఆందోళన చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళ ప్రధాన డిమాండ్ ఏంటంటే గతంలో వారిని అందరినీ అనేక సర్వేలు చేసి ఎంపిక చేయడం జరిగింది. మరి డ్రా ద్వారా నిర్వహించడం వల్ల వారికి అన్యాయం జరిగింది. మరి అప్పుడు పెద్ద ఎత్తున అనేక సందర్భాల్లో అధికారులను, కలెక్టర్ను, ఇక్కడున్న గతంలో ఉన్నటువంటి మంత్రివర్గాన్ని, అందరినీ కలిసి వాళ్ళ మొర వినిపించుకుంటే అప్పుడు వాళ్ళ న్యాయం చేస్తామని పట్టాలు కూడా పంపిణీ చేయడం జరిగింది. తర్వాత ఎన్నికలు రావడంతో ఆ ప్రక్రియ ఆగిపోయింది. మరి కాబట్టి మరి ఇప్పుడు మరి ఈ ప్రభుత్వం మారింది కాబట్టి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వెంటనే వీళ్లకు గత 10 ఏళ్ల సంది వాళ్ళ ఇల్లు లేక కిరాయికుంటూ ఆర్థిక ఇబ్బందులు, తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నటువంటి పేదలను గుర్తించి మరి వాళ్ళకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి మరి వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి వెంటనే వాళ్ళని ఆదుకోవాలని సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మళ్ళీ ఇక్కడైతే గత ప్రభుత్వంలో పంపించేసినటువంటి డబుల్ బెడ్రూమ్లు అయితే ఉన్నాయో చాలా చాలా మట్టుకు అనర్హులకు కేటాయించడం జరిగింది. వాళ్ళను కూడా మళ్ళీ ఒకసారి రీసర్వే చేసి వాళ్ళని తొలగించి మరి వారి స్థానంలో మరి వీళ్ళకు ఏవైతే రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. చాలా మటుకు ఉద్యోగులు ఉన్న వాళ్ళకు, రకరకాల వ్యాపారం చేసుకున్న వాళ్ళకు, బిల్డింగ్లు ఉన్న వాళ్ళకు కూడా రావడం జరిగింది. ఒకసారి మళ్ళా ఈ ప్రభుత్వ అధికారులు మళ్ళీ సర్వే చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు మరి ప్రభుత్వం ఏమో నివేశ స్థల జాగా ఉన్న వాళ్ళకే మళ్ళీ ఇప్పుడు మొదటి ప్రాధాన్యత ఇస్తాం, వాళ్ళ గురించి మేము 5 లక్షలు ఇస్తామని ప్రకటన చేయడం జరుగుతూ ఉంది. మరి మేము అంటున్నాం, ఇల్లు లేక కిరాయి లేక ఏం లేని వాళ్ళని విడిచిపెట్టి మరి జాగా ఉన్న వాళ్ళకు ఇస్తామనడం ప్రభుత్వ నిర్ణయం కరెక్ట్ కాదు. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మొదటగా ఇల్లు లేని వాళ్ళు, కిరాయికున్న వాళ్ళను మొదటి ప్రాధాన్యత ఇచ్చి మరి వాళ్ళకు డబ్బులు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలి. వాళ్ళ తర్వాత జాగాలు ఉన్న వాళ్ళకు 5 లక్షలు ఇస్తారా 10 లక్షల తర్వాత చేయాలి. కానీ మొదటగా ఏం లేని వాళ్ళని విడిచిపెట్టి ఉన్న వాళ్ళని మరి వాళ్ళు కరెక్ట్ కాదని ఈ సందర్భం తెలియజేస్తూ వెంటనే రాని వాళ్ళందరికీ మరి వెంటనే ఇక్కడ మొదటి ప్రాధాన్యత ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని ఈ లోపల ఈ వారం 10 రోజుల లోపల చేయకుంటే మరి పెద్ద ఎత్తున నిరాహార దీక్షలు చేస్తామని ఈ సందర్భంగా సిపిఎం ఆధ్వర్యంలో తెలియజేయడం జరుగుతా ఉంది.